హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్. ఇక ఈవినింగ్ అయ్యేసరికి అభి ప్రశాంత్ దగ్గర నుండి యుక్త కోసం బయలుదేరాడు. అతడు వెళ్ళేసరికి బయటే ఉన్న యుక్తాను చూసి తనని తీసుకొని మళ్ళీ కారులో స్టార్ట్ అయ్యాడు అభి. అభిని చూసి చిన్నగా నవ్వి తను బయటకి చూస్తూ ఉంది యుక్త. కాసేపు అయ్యాక అది ఇంటికి వెళ్ళే రూట్ కాదు అని అర్థమయ్యి, అభి గారు ఎక్కడికి వెళ్తున్నాం మనం అని అడిగింది యుక్త అభి వైపుకి తిరిగి. అభి యాటిట్యూడ్గా నిన్ను ఎత్తుకెళ్ళిపోతున్నానే ఇక్కడి నుండి అని సైడ్ స్మైల్ చేశాడు. హా అబ్బా అభి గారు చెప్పండి ప్లీజ్ అంది యుక్త క్యూట్గా. ఎక్కడికో చెప్తే గాని రావా నాతో? రాను. నువ్వు రాను అన్నా నేను వినే రకం కాదులేవే, నిన్ను లాక్కెళ్ళే రకం నేను. తెలుసులేండి అని మూతి తిప్పుకుంది యుక్త. ఆ మూతి అలా తిప్పకే, ఇక్కడ నాకు రకరకాలుగా ఉంటుంది అని యుక్తాకి వినపడకుండా అన్నాడు అభి. ఇక అభి చెప్పడు అని సైలెంట్గా కూర్చుంది యుక్త. తను సైలెంట్గా ఉండేసరికి అభి అతడి పాకెట్ నుండి ఓ పెద్ద చాక్లెట్ తీసి యుక్త చేతికి ఇచ్చాడు. అది చూసి యుక్త నాకోసమేనా అభి గారు అంది చాక్లెట్ అందుకుని. ఊహు కాదే, మీ కాలేజ్లో ఎవరైనా అందమైన అమ్మాయి కనిపిస్తే ఇద్దామని తీసుకున్నా. అబ్బా ఏది సరిగ్గా చెప్పరు మీరు అని చాక్లెట్ ర్యాపర్ తీసి తింటూ తను బైట్ చేయని చోట అభికి తినమని అతడి పెదాల ముందు పెట్టింది. అభి అది చూసి యుక్తనే చూస్తూ ఆమె బైట్ చేసిన చోటనే అతడు కూడా బైట్ చేసి తిన్నాడు. అది చూసి యుక్త సిగ్గుతో చిన్నగా నవ్వుతూ కార్ బయటకి చూస్తూ మళ్ళీ తను చాక్లెట్ తినడం స్టార్ట్ చేసింది. అభి కూడా యుక్త సిగ్గుని చూస్తూ నవ్వుతూ డ్రైవింగ్ చేస్తూ సిటీకి కాస్త దూరంలో ఉన్న తమ గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు. వాచ్మెన్ గో గేట్ ఓపెన్ చేశాక కార్ని లోపలికి తీసుకువెళ్ళి ఆపాడు అభి. యుక్త అక్కడ చుట్టూ చూస్తూ కార్ దిగి నిలబడింది. అభి కూడా దిగాక వాచ్మెన్ దగ్గరికి వచ్చి, సార్ మీరు చెప్పినట్టే ఇల్లు మొత్తం క్లీన్ చేయించాను సార్, మీకు కావాల్సినవన్నీ కూడా తెప్పించి సర్దేశాను అని ఆ ఇంటి కీస్ అభి చేతిలో పెట్టాడు అతడు. ఓకే అని అభి ఆ కీస్ అందుకొని యుక్త లోపలికి వెళ్దామా అని అడిగాడు. యుక్త చుట్టూ ఉన్న గ్రీనరీ చూస్తూ హా అభి గారు వెళ్దాం, బాగుంది ఇక్కడ అంతా అంది. పద అని యుక్తాని తీసుకొని వెళ్ళి లాక్ ఓపెన్ చేసి ఇంట్లోకి వెళ్ళారు ఇద్దరు. ఇల్లు మొత్తం చూస్తూ ఉన్న యుక్తాని ఓయ్ అని పిలిచాడు అభి. హా అభి గారు అంది యుక్త. కాఫీ ప్రిపేర్ చేసి తీసుకురావే, అదిగో కిచెన్లో అన్నీ ఉన్నాయి, పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, నేను పైన రూమ్లో ఉంటాను, నువ్వు రా అని చెప్పి వెళ్ళాడు అభి.
అభి చెప్పినట్టే యుక్త కిచెన్లోకి వెళ్ళి ముందుగా పాలు తీసి బయటపెట్టి, ఆ తర్వాత కాఫీ పౌడర్ ఇంకా షుగర్ తీసి పక్కన పెట్టి, కాఫీ ప్రిపేర్ చేసి కప్లో పోసి అభి కోసం పైకి వెళ్ళింది. ఓ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో అదే రూమ్లో అభి ఉన్నాడు అని గెస్ చేసి లోపలికి వెళ్ళింది. అభి గారు అని పిలిచింది యుక్త రూమ్ లోపలికి వెళ్ళి. "హ్మ్, ఇక్కడే ఉన్నాను రావే అన్నాడు అభి ఆ రూమ్కి అటాచ్గా ఉన్న బాల్కనీలో నుండి. ఇక యుక్త అక్కడికి వెళ్ళి తీసుకోండి అభి గారు అని కాఫీ కప్ ఇచ్చి అక్కడి నుండి చుట్టూ చూస్తూ ఉంది. నీకొద్దా కాఫీ? ఆహా వద్దు అభి గారు, మీరు తాగండి అంది. అభి యుక్త వెనకాలకి వచ్చి ఆమె మీదకి ఒరిగి కాఫీ కప్ని ఆమె పెదవుల దగ్గర పెట్టాడు. యుక్త కళ్ళు మాత్రమే తిప్పి ఓరగా అభిని చూసింది సైడ్ నుండి. అభి కళ్ళతోనే తాగు అన్నాడు. యుక్త అలాగే అని ఓ సిప్ చేశాక అభి మళ్ళీ పక్కకి వచ్చి ఆ కాఫీని కంప్లీట్ చేసే పనిలో పడ్డాడు. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అభి గారు అని తన సందేహం బయటపెట్టింది యుక్త. చెప్పా కదే నిన్ను ఇక్కడికి ఎత్తుకొచ్చాను అని, ఇక మీదట మనం ఇద్దరం ఇక్కడే అని కన్ను కొట్టాడు అభి కప్ పక్కన పెట్టి. మనం ఇద్దరం ఇక్కడే ఉంటే మీ ఆఫీస్ ఇంకా నా కాలేజ్ ఎలా అండి? పోతే పోనివ్వవే, తొక్కలో ఆఫీస్ తొక్కలో కాలేజ్ అని యుక్తాని ఆమె మీదకి లాక్కొని ఆమె చుట్టూ చెయ్యి వేశాడు అభి. యుక్త అభి షర్టుని పట్టుకొని మనం ఇక్కడ ఉండి ఏం చేస్తాం అభి గారు అంది. అభి యుక్త చెంపల కిందుగా చేతులు పోనిస్తూ చాలా చేయొచ్చే అన్నాడు. యుక్త అభి కళ్ళల్లోకి ఓరగా తన కళ్ళు ఎత్తి చూసింది. హా అలా చూడకే, చాలా ముద్దొస్తున్నావ్ అని ఆమె బుగ్గపై అతడి పెదవులు అద్దాడు. అతడి మీసం ఆమె లేత బుగ్గపై తగిలి చురుక్కుమనడంతో అబ్బా అంటూ అభిగారు అంటూ అతడి చెంప మీద చేయి వేసింది యుక్త. "ఉమ్, ఏంటే అంటూ అభి ఇంకా అతడి పెదాలని అక్కడే అద్దుతూ ఆమె బుగ్గని ఎరుపెక్కించాడు. ఎందుకు తీసుకొచ్చారో చెప్పండి. ఆత్రం ఆగదేంటే నీకు అని ఆమెని ముందుకు తిప్పుకొని అతడు ఆమెని బ్యాక్ హగ్ చేసుకొని యుక్త భుజం పైన గడ్డం ఆనించి నీకు శారీ కట్టుకోవడం వచ్చా యుక్త అని అడిగాడు. ఏదో అలా మేనేజ్ చేస్తాను అభి గారు, అంత పర్ఫెక్ట్గా రాదు అంది యుక్త ఆమె చుట్టూ ఉన్న అభి చేతులపై చేతులు వేసి. "హ్మ్, ఏమైనా తింటావా, కుక్ చేయనా అని అడిగాడు అభి. యుక్త షాకింగ్ ఫేస్తో ఏంటి అభి గారు, మీకు వంట చేయడం కూడా వచ్చా అంది. "హ్మ్, మా అమ్మ నేర్పించిందే అప్పుడప్పుడు. ఆంటీనా? అత్తయ్య. సరే అభి గారు.
అయితే చెప్పు, ఏం తింటావ్? ఇప్పుడేం వద్దు అభి గారు. అదిగో అక్కడ ఉన్న చెట్లు మనవేనా అని అడిగింది యుక్త కిందకి చూపిస్తూ. హ్మ్, అవన్నీ మనవేనే. ఏం? ఎందుకు? అక్కడ జామ చెట్టుంది అభిగారు. జామకాయలు కూడా ఉన్నాయి. అవి నాకు కావాలి అంది. ఉండు, నేనెవరికైనా చెప్తాను కోసిస్తారు అని వాచ్మెన్కి ఫోన్ చేయబోయాడు అభి. ఊహూ, మీరెవ్వరికీ ఫోన్ చేయకండి అభిగారు. నేనే వెళ్ళి కోసుకుంటాను అంది యుక్త. ఓయ్, నువ్వెలా కోస్తావే? అవి కిందనే ఉన్నాయి కదా అభిగారు. అందుతాయిలేండి. నేను వెళ్తున్నా అని కిందికి పరుగు తీసింది యుక్త. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.